Badvel నియోజకవర్గ సమన్వయకర్త టీడీపీ ఇన్ఛార్జ్ కె రితీష్ రెడ్డి గారు గత 11 రోజుల నుంచి నిర్విరామంగా సుపరిపాలనలో భాగంగా గడప గడపకు వెళ్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు వారు ఎలా అమలు చేశారనేది వివరిస్తూ ఉన్నారు. ఆనాడు కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థి గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు వర్యులు ఒక సూపర్ 6 భాగాన్ని, సూపర్ 6 పథకాన్ని తెచ్చినప్పుడు ప్రతి ఒక్కరు ఎగతాళి చేశారు. కానీ అదే రోజున మన బద్వేలు నియోజకవర్గంలో రితీష్ రెడ్డి గారు పల్లె పల్లెకు పాదయాత్ర చేస్తూ, అమ్మా కూటమి ప్రభుత్వానికి గన మీరు గన ఓట్లు వేసినట్లయితే ప్రతి ఒక్కరికి ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు అందుతాయని వివరించారు. కానీ అదే రోజున ఇవాల్టి రోజున ఏడాది పాలన పూర్తి చేసుకున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాయని మన మీడియా ద్వారా చాలా మంది చెప్పారు. కానీ ఇవాల్టి రోజున మన బద్వేల్ నియోజకవర్గానికి గౌరవనీయులైనటువంటి గొట్టిపాటి రవికుమార్ గారు, ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి. అంతేకాకుండా మీకు ఆయన గురించి ఇంకో మ్యాటర్ చెప్పాలి. 2004లో మార్టూరులో మొట్టమొదటిసారిగా ఆయన శాసనసభకు ఎన్నికైన తర్వాత 2009 అద్దంకి, 2014 అద్దంకి, 2019 అద్దంకి, 2024లో అద్దంకి నియోజకవర్గం, అంటే గత 5 సార్లు 25 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉండి వివాద రహితుడుగా మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఆయన ఇవాళ రోజున మన badvel pillodu YouTube channel తరపు నుంచి ఆయన్ని తీన్ సవాల్ కి జవాబ్ మే పైలా సవాల్ మనం అడగబోతున్నాం. సార్ చెప్పండి, ఆ రోజు సూపర్ 6 లో భాగంగా పెన్షన్ 4, దీనిపైన మీ యొక్క అభిప్రాయం?
చెప్పాం కదా ఇందాక, పెన్షన్ చెప్పినట్టు ఇచ్చి చెప్పేసాము. బ్రహ్మాండంగా ఇస్తున్నాం పెన్షన్లు. 33,000 కోట్ల రూపాయలు పెన్షన్లు మేము ఖర్చు పెడుతున్నాం.
సార్ ఒకటే మా బద్వేల్ నియోజకవర్గం చాలా వెనుకబడిన ప్రాంతం రాయలసీమ లేకల్లా. గౌరవ రితీష్ రెడ్డి గారు బద్వేల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి అహర్నిశలు ఎంతో కష్టపడ్డారు. ఇక్కడ చాలా మంది చదువుకున్న వారు యూతున్నారు. ఒక మినిస్టర్ గా మీరు ఇవాళ రోజు వచ్చారు కదా, మా బద్వేల్ ప్రాంతానికి మీరు ఏదైనా అంటే మీ తరపు నుంచి ఏదైనా పరిశ్రమలు అటువంటి ఏదైనా మాకు సహాయ సహకారాలు అందివ్వగలరా సార్ మీరు?
తప్పకుండా. ఇందాక చెప్పారు ఖాళీగా భూమి ఉంది, ఏదైనా ఇండస్ట్రీ వస్తే చెప్పన్నారు. తప్పకుండా ఇక్కడ అనుకూలమైన ప్రదేశంగా ఉంటే కనుక సోలార్ కానీ విండ్ కానీ తప్పకుండా వాళ్ళని పంపిస్తాము. మన వాళ్ళు భూమి ఇస్తానంటే తప్పకుండా ఆ భూమిలో వాళ్ళకి పెట్టి అక్కడ పెట్టిన ప్లాంట్కి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు లోకల్లోనే కలిగిద్దాం.
సార్ గత ప్రభుత్వంలో డిస్కమ్ ఛార్జీలని, ట్రూ అప్ ఛార్జీలని 10 సంవత్సరాల కిందట ఉన్న ప్రభుత్వం ఛార్జీలు కూడా గత 5 సంవత్సరాల్లో మూత మోగించారు. ఇప్పుడు విద్యుత్ శాఖ మంత్రిగా మీరు ఉన్నారు కదా, దీనిపైన అంటే నిన్నటి ఏదో ప్రెస్ మీట్ ఒకటి రిలీజ్ అయింది, మేము ఛార్జీలు తగ్గించబోతున్నామని, దానిపైన మీ యొక్క అభిప్రాయం సార్?
కాదు కాదు, గడిచిన 5 సంవత్సరాల్లో వాళ్ళు 1 మెగావాట్ కూడా కరెంటు ఉత్పత్తి చేయటం అనేది చేయలే. అందుకని వాళ్ళు కరెంటు వాడకం పెరుగుతుంది, ఉత్పత్తి తగ్గింది. అందుకని ఏం చేశాడు, బయట నుంచి విపరీతంగా డబ్బులు కొనుక్కొచ్చి పవర్ కొనుక్కొచ్చి ప్రజల మీద భారం వేసి 9 సార్లు విద్యుత్ పెంచారు. అది లేకుండా మనం విద్యుత్ ఉత్పత్తి పెంచాలి, వినియోగం పెరుగుతుంది, ఉత్పత్తి కూడా పెంచాలి. దాని ద్వారా బ్యాలెన్స్ చేసి కరెంటు ఛార్జీలు పెంచకుండా ఈ 5 సంవత్సరాలు చేయాలనేది ఈ ప్రభుత్వ లక్ష్యం.